ఏం చేస్తున్నారు బావా?
ఇంకా శామ తీసాను.
ఏం తీసారా?
ఉమ్, శామ తీసాను.
ఉహు.
మరి నువ్వేమో మరి ఖాళీ లేవు ఖాళీ లేవు కదా అని చెప్పేసి అన్నం తెచ్చావా?
అన్నం తెచ్చాను. ఉమ్,
తింటాను కాసేపు ఆగు, ఇది తీసేస్తాను కొంచెం. శ్యామ ఈ ఏలుకో మరి, ఇగో ఏలు తెగదు, గట్టిగా ఉంటాయి అన్నమాట.
ఉమ్,
ఇవి తీస్తే చేతులు నొప్పి,
ఉమ్. బాగా గట్టిగా ఉంటాయి కదా బావా.
చేతులు. ఉమ్, ఇదే కదా దానికి బలము. మళ్ళీ నీళ్ళు కలిపితే మళ్ళీ ఏమో తొగిరించేసాయి అనమాట. మొత్తం ఆ మధ్యన ఎండ ఎండకు ఉండేదే
సిగరెట్ ఉంది మళ్ళీ.
చచ్చిపోయినాయి. మళ్ళీ ఏమో వచ్చేసి నీళ్ళు కలిపితే ఇక ఇది అయిపోయింది అనమాట. పిలకలు మొత్తం వచ్చేసాయి.
ఉమ్.
మళ్ళీ గే ఏలు గట్టి పడిపోయింది.
బాగా ఏరిస్తారు బావా.
లేరని మరి నువ్వు రాకపోతే ఏం చేస్తాను మరి? అలాగా మొబైల్లో చాగంటి కోటేశ్వర ప్రవచనాలు వినుకొని అలాగే ఏరిసాను.
ఉమ్, ఉహు. మరి తింటే టైం అవుతుంది.
తింటాను. చూడు కుమారి, మొత్తం కొత్త పిలకలు వచ్చేసాయి ఇవి.
ఉమ్,
నేను మళ్ళీ మనం నీళ్ళు కలిపాం కదా, గడ్డ నీళ్ళు, కొత్త పిలకలు వచ్చేసినాయి.
ఉమ్. అవును. ఉమ్. బాగా పిలకలేసాయి బావా.
పిలకలు వేసినాయి కాదంటలేదు, కానీ ఇలా రాకూడదు అనమాట.
ఉమ్,
మొత్తం చచ్చిపోతే మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట.
ఉమ్,
మళ్ళీ పిలక వస్తే కొంత అంత టేస్ట్గా ఉండదు అనమాట.
ఉమ్,
అంటే పచ్చి పచ్చి అయిపోద్ది మళ్ళీ దుంప.
ఉమ్.
అన్నం తిందామా?
ఆ,
ఆకలి వేసేస్తుంది కుమారి.
ఉమ్.
పడిపోతుంది.
బావా సపోటా పళ్ళు పాప అడిగింది బావా, ఉన్నాయేమని. చెట్లో చూడండి పండయ్యే లేవు, కాయలు అయితే ఉన్నాయిగా.
ఇందా చూసినట్టున్నావు కుమారి, పండుతాయి మరి ఒక రెండు రోజులు అయితే.
చూశాను కానీ నాకు
దగ్గర కాయ రెండు రోజులు అయితే పండుతుంది కుమారి. ఇగో ఉడతలు తింటాను మరి, ఏడు చేస్తాం.
ఉడతలు తినేస్తాయి కదా.
ఇగో మనకి ఉడతలే ఎక్కువ. ఇగో ఈ కాయలన్నీ ఉన్నాయి, మంచి కాయలే ఉన్నాయి. కానీ అల్లగా పైన ఇగో ఇవన్నీ కాయలే మంచిగా ఉన్నాయి కనుకో మరి. మరొక రెండు మూడు రోజులు అయితే అప్పుడు తీయొచ్చులే.
ఈలోపు ఉడతలే తినేస్తాయి కదా.
తింటాయి మరి తప్పదు. ఇగో ఇగో ఇలాగ ఉండాలి కుమారి. ఇది పక్వానికి వచ్చింది. ఇగో ఇది చూడు సూపర్, ఇది తీయాల. కూర సరిపోను కదా కుమారి, ఎన్ని కూరలు తెచ్చావు?
అది ఎండు చేపలు బావా,
ఎండు చేపలు. ఇదేం కూర?
చిక్కుడుకాయ, పండు చిక్కుడు అంటారు కదా.
పండు చిక్కుడా. బాగా పిక్కలు ఉన్నట్టున్నాయి కుమారి, చిక్కుడు పిక్కలు
పిక్కలు నువ్వే ఇచ్చారు బావగారు ఇచ్చారు.
అని ఇచ్చాడా? పండు చిక్కుడు చాలా బాగుండేవు కుమారి, కానీ కొంచెం ఉప్పు తక్కువ అయినట్టుంది.
ఉప్పు తక్కువైందా?
లైట్గా పర్లేదు, కొంచెం కొత్తిమీర అయినట్టుంది.
వేయలే.
ముళ్ళు ఉంటాయి కదా, జాగ్రత్త తినండి.
ముళ్ళు లేదు కుమారి, ఎక్కువ ముళ్ళు ఉండదు దానికి. బాగుంది, చాలా బాగుంది. చేప అయితే మటన్ కన్నా సూపర్గా ఉంది ఎండు చేపలు. ఈరోజు చేపల కూర పండుగ చిక్కిడి చాలా బాగుంది కుమారి. విత్తనాలు ఉన్నాయి కదా దాంట్లో, ఆ బీన్స్ అంటాం కదా, బీన్స్ పిక్కలు అంటాం కదా, ఆ టైప్లోనే చాలా దాని మీదకి ఇంకా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఉన్నాయి, బాగా ఇచ్చారు. పాపకి తీసి క్యారేజ్ కడతా గల వండుకో మరి అన్నారు. సరే బావ.
అన్నయ్య అన్నయ్య వాళ్ళు ఇచ్చారా? అవునులే, వాళ్ళకి అవతల గుడ్లు ఎక్కువ అవుతున్నాయి. చాలా బాగుంది, చాలా తృప్తిగా ఉంది. పసుపు చెట్లు బాగా ఇవి వంగిపోయినాయి కుమారి. పసుపు కానీ చాలా మంచి వాసన వస్తుంది కుమారి.
బాగా గమ్ గమ్ వాసన వస్తుంది.
ఈ సంవత్సరం తవ్వంలే, వచ్చే సంవత్సరం తవ్వుదాం.
వచ్చే సంవత్సరమా?
అంటే సంవత్సరం తప్ప సంవత్సరం తవ్వాలి కుమారి. ఇదండి ఈరోజు వీడియో విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. దయచేసి మీ కామెంట్లు మాత్రం చేయడం అయితే మర్చిపోకండి. Thank you.